Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనము ఈరోజు వీడియోలో నవోదయ సీట్ అనేది రూరల్ వాళ్ళకి వస్తుందా అర్బన్ వాళ్ళకి వస్తుందా అనేది చూసుకుంటే ప్రతి ఒక్క పేరెంట్ సామాన్య సామాన్యుడికి కూడా తెలియాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. రూరల్ ఏరియాలోకి పిల్లలకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఉంటాయి. ఎంత? Seventy five percent. మీకు అర్థం అవ్వాలి అంటే మొత్తం వంద సీట్లు అనుకుంటే, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, మొత్తం వంద సీట్లు అనుకుంటే దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు సీట్లు వచ్చేసరికి ఎవరికి ఉంటాయి? రూరల్ వాళ్ళకి ఉంటాయి. మరి మిగిలిన ఇరవై ఐదు సీట్లు ఎవరికి ఉంటాయి అంటే అర్బన్లో చదివిన పిల్లలకి ఉంటాయి. రూరల్ అంటే ఏంటి? రూరల్ అంటే గ్రామీణ ప్రాంతంలో చదివే పిల్లలు, అంటే పల్లెటూర్లలో చదివే పిల్లలు. కానీ అది గ్రామం అయ్యి ఉండాలి. ఆ గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో చదివే పిల్లలకు మాత్రమే రూరల్ అనే సర్టిఫికేట్ ఉంటుంది. ఇప్పుడు అలానే కొంతమంది పేరెంట్స్ కూడా వాళ్ళది రూరల్, పేరెంట్ది రూరల్, కానీ పిల్లోడు చదివేది మాత్రం అర్బను. అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక పది కిలోమీటర్లో పల్లెటూరు ఉంటే ఆ పల్లెటూరు నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు? సిటీకి పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నారు. కాబట్టి సిటీలో స్కూల్ ఉంది. ఆ స్కూల్కి పంపించడం వల్ల మీ పిల్లవాడు ఖచ్చితంగా అర్బనే అయిపోతాడు. మీరు ఎక్కడుంటే అది రూరల్ కాదు. మీరు పల్లెటూరులో ఉంటున్నారు కాబట్టి మా పిల్లోడు రూరలేనండి అనేది కాదు, ఓకేనా? స్కూల్ ఎక్కడ ఉంటే ఆ స్కూల్ని బేస్ చేసుకొని మాత్రమే అది రూరలా అర్బనా అనేది మనం మెన్షన్ చేస్తాం, ఓకేనా? ఒక పిల్లవాడు అర్బన్లో చదివితే వాడు ఇరవై ఐదు సీట్లలోనే పోటీ. ఎగ్జాంపుల్ చెప్తున్నా, వంద అనుకొని చెప్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. యాక్చువల్గా అయితే ఎనభై ఐదు సీట్లు ఉంటాయి, ఓకేనా? ఈ వంద అనుకుంటే సీట్లు ఇరవై ఐదు సీట్లే అర్బన్లలో అంటే పట్టణాల్లో చదివే పిల్లలకి ఉంటాయి ఈ సీట్లు. ఇంకోటి ఇంకోటి వచ్చేసరికి డెబ్బై ఐదు ఎవరికి చదువు ఎవరికి ఉంటాయి? గ్రామాల్లో చదివే పిల్లలకి. సపోజ్ ఎగ్జాంపుల్ కొంతమంది సిటీలో ఉన్న పక్కనే పల్లెటూరులో ఏదో ప్రైవేట్ స్కూల్ ఉంటుంది, ఓ పెద్ద స్కూలు. ఆ చిన్న పల్లెటూరు అంటే కొంచెం ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ దాటితే ఆ పల్లెటూరులో ఆ స్కూల్ ఉంటే దానికి పంపించారనుకోండి, వాళ్ళు రూరల్ అయిపోతారు. అలా రూరల్ అర్బను అనే దాని గురించి క్లియర్గా తెలుసుకోండి my dear parents. పిల్లవాడి స్కూల్ రూరల్లో ఉంటే రూరల్ అవుద్ది, పిల్లోడు స్కూలు అర్బన్లో ఉంటే అర్బన్ అవుతుంది. కాబట్టి ఎక్కువ అవకాశాలు రూరల్లో చదివిన పిల్లలకి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించండి. వాడికి సీట్ వస్తుందా రాదా అనేది తర్వాత సంగతి, కానీ ముందు ఇలాంటి ఎగ్జామ్ ఒకటి ఉంటుంది.
ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని తెలుసుకొని ఎగ్జామ్ రాపించండి. ఇలా ఎగ్జామ్ రాపించడం వల్ల వాడికి ఆ ఫియర్ పోయిద్ది. అంటే సపరేట్గా ఓఎంఆర్ షీట్లు ఉంటాయి, సపరేట్గా వాళ్ళు వేరే స్కూల్లో పడతారు, ఆ స్కూల్లో ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ స్ట్రిక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్లో ఎగ్జామ్ రాయాలి, ఇవన్నీ వాడికి తెలుస్తూ ఉంటాయి. మీరు ఆటోమేటిక్గా వాడికి నేర్పించిన వాళ్ళు అవుతారు. ఇంకొకటి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టు వాడికి టచ్ చేసినట్టు కూడా ఉంటుంది. అంటే మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, దానివల్ల మెంటల్ ఎబిలిటీ పెరిగిద్ది, ఒక పిల్లోడి యొక్క మెంటల్ ఎబిలిటీ పెరిగిద్ది, అర్థమెటిక్ ఉంటుంది, అలానే ఇంగ్లీష్ ఉంటుంది. ఈ మూడు సబ్జెక్టులు కూడా చాలా వివరణాత్మకంగా వాడు నేర్చుకోవటానికి టైం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి my dear parents, కొంచెం ఆలోచించండి. ఇంకా కొంతమంది పేరెంట్స్ ఎలా అడుగుతున్నారంటే కాల్ చేసి, సార్ ఒక్క నిమిషం సార్, మా అబ్బాయి మా అబ్బాయి ఎస్సీ సార్, మేము ఎస్సీ సార్, ఎస్సీ సార్, మాకు ఎంత వస్తే సీట్ వస్తుంది, మేము ఎస్టీ సార్ ఎంత వస్తే సీట్ వస్తుంది, బీసీ సార్, ఓసీ సార్ ఎంత వస్తే సీట్ వస్తుంది అనేసి అడుగుతున్నారు. మా వాడికి ఒక వందకి హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ వస్తే వస్తుందా సార్ సీటు, లేకపోతే ఎయిటీ వస్తే వస్తుందా సార్ సీటు, సిక్స్టీ వస్తే వస్తుందా సార్ సీటు అని అంటే, ఇప్పుడున్న కాంపిటీషన్ ప్రకారం చూసుకుంటే ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ బీసీకి కానీ ఈ ఓసీకి కానీ ఈ రెండింటి యొక్క కాంపిటీషన్ హెవీగా ఉంది. కాంపిటీషన్ హెవీగా ఉంది. ఒక్కొక్కసారి పిల్లోడికి నైంటీ ప్లస్ వచ్చినా కానీ సీటు రావట్లా. ఎంత వచ్చినా నైంటీ ప్లస్, పిల్లోడు ఎస్సీ అంటే అర్బన్ అయినా నైంటీ ప్లస్ వచ్చినా కానీ సీట్ రావట్లేదు. అంత కాంపిటీషన్ ఉంది, అంత కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. కాబట్టి పేరెంట్స్ సిక్స్టీ వస్తే వస్తుందా, రిజర్వేషన్లో వస్తుంది, మాకు డెబ్బై డెబ్బై వస్తే వస్తుంది అనేసి మీరు పిల్లల ముందు మాట్లాడటం ఆపేసేయండి. అసలు ఆ కాన్సెప్ట్ కాదు. మా పిల్లవాడికి వందకి వంద అటెంప్ట్ చేయగలుగుతున్నాడా లేదా, అప్పుడు వాడికి ఎంత వస్తే అంత వస్తుంది. కానీ హండ్రెడ్కి నైంటీ ప్లస్ రావాలనే ప్రతి ఒక్కళ్ళు మనం ట్రై చేయాలి. హండ్రెడ్కి నైంటీ ప్లస్ వస్తేనే నీకు ఆ సీట్ గ్యారంటీ. హండ్రెడ్కి నైంటీ ప్లస్ రాలేదు అనుకోండి, ఆ సీట్ గ్యారంటీయే కాదా అనేది చెప్పలేదు. ఇంకా ఇక్కడ బీసీఓసి అనేవి ఉన్నాయి. ఈ బీసీఓసి అయితే యావరేజ్గా నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ దగ్గర ఉండాలి. యావరేజ్గా ఎక్కడ ఉండాలి? నైంటీ ఫైవ్ దగ్గర ఉండాలి. వాళ్ళైతే నైంటీ దాటాలి, వీళ్ళు నైంటీ ఫైవ్ దగ్గర ఉండాలి. అలా ఉంటేనే నవోదయ సీట్లు వస్తున్నాయి. అంతకు ముందులాగా డెబ్బై వచ్చినోడికి అరవై వచ్చినోడికి సీట్లు రావట్లేదు. ఎందుకు అని అంటే కాంపిటీషన్ అంటే దీని గురించి అవేర్నెస్ ఎక్కువైపోయింది. అవేర్నెస్ ఎక్కువైనప్పుడు పేరెంట్ ఫోర్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. ఫిఫ్త్లో ఇలా ఉంటుందని ఫోర్త్లోనే కొన్ని బుక్స్ తెచ్చుకొని కొన్నింటిని ప్రిపేర్ చేయించడం, పిల్లల్ని అప్పుడు స్పీడ్ చేసి ఒక్కొక్కళ్ళు వన్ ఇయర్ ముందు వేసుకోవటం, ఒకళ్ళు సిక్స్ మంత్స్ అంటే ఇప్పుడు నోటిఫికేషన్ పడిన ఇమీడియట్లీగా పిల్లల్ని జాయిన్ చేసేయటం, ఇలా అవేర్నెస్ చాలా ఏరియాల్లో పెరిగింది. కాబట్టి కాంపిటీషన్ హెవీగా ఉంది. ఒకప్పుడు ఇంట్లో కూర్చున్న సీట్ వచ్చేది ఇది, కానీ ఇప్పుడు అలా కుదరటం లేదు. కాబట్టి my dear parents, వాడి మీద ప్రయోగాలు చేయొద్దు. మీ సరౌండింగ్లో ఎక్కడైతే బాగుంటుందో అక్కడ ఖచ్చితంగా ఒక ఆరు నెలలు వదిలేసేయండి, ఒక సిక్స్ మంత్స్ వదిలేసేయండి. ఎక్కడైతే ఫెసిలిటీస్ కానీ లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా ఎడ్యుకేషన్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయో అక్కడ వదిలేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? Thank you, thank you so much. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ పిల్లలకి రాదు అని పదే పదే చెప్పటమే నా నా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ రూరల్ గురించి అర్బన్ గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే మళ్ళీ నాకు మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా కొంతమంది ఈ డిస్టిక్ కాకుండా ఇంకో డిస్టిక్లో వాళ్ళ ఆధార్ కార్డులు ఉంటాయి, పిల్లలేమో ఇంకో డిస్టిక్లో చదువుతూ ఉంటారు, వాళ్ళు రాసుకోవటానికి ఎలిజిబుల్ కాదు. ఓకేనా? అలాంటి వాళ్ళ గురించి కూడా ఎవరన్నా పేరెంట్స్ కాల్ చేస్తే దాని మీద కూడా ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చూస్తాను. ఓకేనా? Thank you, thank you so much. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఇంకో పది మందికి మీరు షేర్ చేయండి. ఓకేనా? బాయ్.